కోడికత్తి, గులకరాయి, హెలికాప్టరు, నారాసుర రక్త చరిత్ర మర్చిపోయారు. ఇప్పుడు మొత్తానికి నాలుగు. ఇప్పుడు హెలికాప్టర్ విషయం మాత్రం వాళ్ళకి కూడా ఎవరికి అర్థం కావట్లేదంటే చివరికి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా ఇదేంటి ఇంత బూమ్ రాంగ్ అయింది, కోడికత్తే కాస్త బాగా నడిచింది, గులకరాయి బాగా నడిచింది ఎంతో కొంత, కానీ గులకరాయి కంటే హెలికాప్టర్ మరీ మనం ఎక్కువ డ్యామేజ్ అయ్యాము, ఈ డ్యామేజ్ కాకుండా ఉండాల్సింది, ఎందుకంత చేయాల్సి వచ్చింది అనేది వాళ్ళ మధ్య కాస్త ఎవరు ఇదంతా అసలు ఈ నాటకానికి సూత్రధారి పాత్రధారి అని పాపం వాళ్ళే కొద్దిగా అప్సెట్ అయ్యారట. ఏంటి అసలు?
కాదేది రక్తపు చుక్కకి అనర్హం సార్. రక్తపు చుక్క కనిపిస్తే కానీ కొన్ని పనులు జరగవు. సో అటువంటి స్కెచ్లే ఎక్కడ మొదలవుతున్నాయి అనేది ఇప్పుడు బయటికి రావాలి సార్. ఓకే, హెలికాప్టర్ వచ్చింది. ఆ హెలికాప్టర్ వచ్చిన తర్వాత అక్కడికి జనాలందరూ కూడా ముందుగా అంటే హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేశారు. పొరపాటున ఆ హెలికాప్టర్ ఫ్యాన్ తిరిగితే సార్ ఏంటి పరిస్థితి? ఖచ్చితంగా కూడా వందల మంది చనిపోయేవారు. అటువంటి స్కెచ్ ఏదన్నా వేసి ఒక రాక్షస క్రీడ మొదలు పెట్టడానికి ఏదైనా ప్లాన్ జరిగిందా అంటే డౌట్లు కూడా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. ప్రధానంగా కూడా కొంతమందికి మందు తాపించారు. వాళ్ళకి క్వార్టర్ బాటిల్ చేతుల్లో పెట్టి వాళ్ళకు రెండు వేల రూపాయలు డబ్బులు కూడా ఇచ్చారు. అలా ఒకరు ఇద్దరు కాదు, కొన్ని వందల మందికి వచ్చినటువంటి కార్లు ఎవరైతే ఉన్నారో కార్లలో జనాలను తీసుకొని వచ్చినటువంటి వాళ్ళకి కారు ఓనర్కి ఆరు వేలు ఆరు వేలతో పాటు సార్
అంటే ఒకటే ఒకటే మధు మధు పొలిటికల్ పార్టీస్కి ఇప్పుడు ఏ పార్టీకైనా కానీ జనసేనకు తప్ప వైఎస్ఆర్సీపీ పార్టీకి మరీ ఎక్కువ. మన గతంలో ఎన్నికలప్పుడు కూడా అదేంటి అయ్యే సభలు పెట్టారు, సిద్ధం సభలు.
అవును సార్, సిద్ధమని సబ్
ఆ సిద్ధం సభ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్యాట్ వాక్ చేసేవాళ్ళు మధ్యలో, అప్పుడు అటువైపు ఇటువైపు ఉండేవాళ్ళు.
sir
వాళ్ళందరికీ కూడా బాటిలు, డబ్బులు, బిర్యానీ ప్యాకెట్, ఈ మూడు కామను. జనరల్గా కొంచెం దాని తర్వాత టీడీపీ ఉంటుంది.
sir
జనరల్గా వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వటమో లేకపోతే ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయటమో ఏదో ఒకటి చేస్తారు.
sir
జనసేన కొంచెం ఆ అవకాశం లేదు, వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
transport trans
సరే, జనరల్గా ఎక్కడైనా కానీ కొంచెం Political Parties ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లా వస్తారు రా ఎట్లా వస్తారు?
అవును సార్,
కొంతమంది వస్తారు, కానీ వాళ్ళు ఎక్కువ చూపించాలనుకున్నారు కాబట్టి, ఎక్కువ హడావుడి చేయాలనుకున్నారు కాబట్టి దానికోసం జనాన్ని గ్యాదర్ చేశారు అట్లా.
పిలిపి
చెప్పు.
గ్యాదర్ను చేశారు సార్. కానీ వచ్చినటువంటి వాళ్ళనే ఆయుధంగా వాడుకొని అంటే వాళ్ళనే చంపడానికి కూడా ప్రయత్నం చేయడం అనేది కూడా ఒక స్కెచ్ ఉండొచ్చు ఖచ్చితంగా కూడా.
చిచ్చి వాళ్ళని ఎవరు చంపుతారు? ఊరుకో, వాళ్ళని ఎవరు చంపుతారు
అందుకే సార్ హెలికాప్టర్కి సంబంధించినటువంటి ఫ్యాన్ రెక్కలు ఒకవేళ ఈ దాడిలో గాయపడింది, ఆ రెక్కలన్నీ కూడా విరిగిపోయాయని జనాల మధ్యలోకి ఆ హెలికాప్టర్ వెళ్ళిపోయింది, ఇలా కూడా జరగచ్చు కదా సార్.
అంటే వాడి ప్రాణం వాడు ముఖ్యం కదా, వాడు జాగ్రత్త వాడు ఉంటాడులే.
అంటే ఊహలు అన అలా ఉండొచ్చు సార్, కానీ ఏదైనా జరగచ్చు అను అనుకుంటే ఏదైనా జరగచ్చు.
అదేలే, కానీ అది భద్రతా వైఫల్యం కదా.
ఇక్కడ కావాల్సి
అలా అలా లోపలికి రాకూడదు, వెళ్ళకూడదు కదా హెలికాప్టర్ దగ్గరికి. ఎప్పుడు మనం ఇన్ని ఇన్ని మీటింగులు చూసాం, ఇన్ని సభలు చూసాం, ఎక్కడికి అట్లా జనం వెళ్ళటం ఎప్పుడు మనం చూడలేం.
రాకూడదు. ఎస్పీ రత్నం
అట్లా వెళ్ళటం అనేది నిజంగా రేపు ఆ హెలికాప్టర్ వాళ్ళు ఏదైతే ఆ ఏజెన్సీ ఉందో రేపు ఇంకోసారి హెలికాప్టర్ ఇవ్వాలంటే భయపడతారు.
అది
ఎందుకంటే అట్లా ఎలా చేయకూడదు, చెయ్యరు కూడా, అది వాళ్ళకి ఇబ్బంది.
అవును సార్, అవును, అలా చేయకూడదు. అండ్ మోర్ ఓవర్ అక్కడ చేసినటువంటి పోలీసుల మీద చేసినటువంటి కామెంట్ ఏదైతే ఉందో, కొంతమంది ఏపీలో ఉన్నటువంటి పోలీసులు కూడా మనం మాట్లాడము మాట్లాడితే వాళ్ళు కూడా ఏమంటున్నారు అంటే, అసలే ఎండాకాలము చాలా రోజుకు అంటే రోజు కూడా కాదు పూటకు ఒక డ్రెస్ మేము మార్చుకోవాల్సి వస్తుంది కదా, సో ఈ టైంలో అంటే డ్రెస్సులు మార్చుకునే టైంలో కూడా డ్రై క్లీనింగ్ షాపులు ఏవైతే ఉంటాయో అవి చాలా బిజీగా ఉంటాయని అయితే వాళ్ళు ఒక సెటైరిక్గా కూడా కొన్ని కామెంట్లు కూడా చేస్తున్నారు సార్. మేము మా బట్టలు విప్పడం ఎందుకు, మేము ఆల్రెడీ మేమే తడిచిపోతున్నాము, ఈ వేసవి కాలం ఏదైతే ఉందో ఈ వేసవి మా బట్టలు తడిచిపోతున్నాం, మేమే డ్రై క్లీనింగ్ వెళ్తున్నాం, కానీ ఆ బిజినెస్ అయితే చాలా బాగా ఉంటుంది, dry business dry cleaning business ఏదైతే ఉంటుందో అది ఎండాకాలంలో బాగానే ఉంటుంది, ఇలా కొన్ని కొన్ని సెటరిక్ కామెంట్లు కూడా వేసుకుంటున్నారు sir.
Okay, right Madhu, right, thank you.